Period miss అయింది కానీ urine pregnancy test negative వచ్చింది, సో మనం ప్రెగ్నెన్సీ లేము అని చెప్పి కంగారు పడే ముందు మనం అసలు urine pregnancy test ఎప్పుడు చేయాలో అప్పుడు చేసుకున్నామా, కరెక్ట్ చేసుకున్నామా లేదా అనేది మనం చూసుకోవాలి. సో urine pregnancy test ఎప్పుడు చేసుకోవాలి, మీ period లెంత్ని బట్టి మీకు రెగ్యులర్ సైకిల్స్ ఉంటే ఎలా, ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉంటే ఎలా చేసుకోవాలి అనే టాపిక్ ఈరోజు చూద్దాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. ఈరోజు మనం టాపిక్లోకి వెళ్ళిపోతే చాలా కామన్గా మన కామెంట్ బాక్స్లో ఉండే క్వశ్చను, ఓపీలో ఉండే క్వశ్చన్ ఏంటంటే, టెస్ట్ చేసుకున్నాం నెగిటివ్ వచ్చింది, ఇంకా period నాలుగు రోజులు ఉంది, టెస్ట్ చేసుకోవచ్చా, period మిస్ అయ్యి టెన్ డేస్ అయింది, టెస్ట్ చేసుకుంటే నెగిటివ్ వచ్చింది, ఇప్పుడు ఏం చేయాలి? ఇలా pregnancy test గురించి చాలా కామన్గా చాలామంది యాంగ్షియస్ అయ్యే టాపిక్. సో మనం అసలు urine pregnancy test చేసుకోవాలి అంటే మనకు అసలు ఓవ్యులేషన్ జరుగుతుందా లేదా, మనకు period లెంత్ ఎంత ఉన్నది అనేది ఇంపార్టెంట్ అనమాట. సో మనకి జనరల్గా ఎప్పుడైనా మనము date క్యాలిక్యులేషన్ అనేది ఎల్ఎంపీ date నుంచి చూసుకోవాలి. ఎల్ఎంపీ అంటే ఏంటి? లాస్ట్ మెన్స్ట్రల్ period, అంటే మనకి period వచ్చిన రోజు నుంచి మనం క్యాలిక్యులేట్ చేసుకొని మనం సైకిల్ లెంత్ మాట్లాడతాం అనమాట. యూజువల్గా సైకిల్ లెంత్ ఎంత ఉంటుంది? ఎక్కువ శాతం మందికి ట్వంటీ ఎయిట్ డేస్ సైకిల్ ఉంటుంది. మనకు జనరల్గా ఫస్ట్ ఫోర్టీన్ డేస్లో ఎగ్ అనేది సైజు పెరుగుతూ పెరుగుతూ ఒక మెచ్యూర్డ్ స్టేజ్కి వస్తుంది. అరౌండ్ ఫోర్టీన్త్ డే ఓవ్యులేషన్ అయ్యి ఎగ్ రిలీజ్ అవుతుంది. దాని తర్వాత ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఉండి ఫర్టిలైజేషన్ అయితే ఇంప్లాంటేషన్ అవుతుంది. అదే ప్రెగ్నెన్సీ లేకపోతే హార్మోన్ లెవెల్స్ అన్నీ ఫాల్ అయిపోయి period వచ్చేసేస్తుంది. సో యూజువల్గా ఎక్కువ శాతం మందికి twenty eight days cycle length ఉంటుంది కదా. మీకు twenty eight days cycle length అయితే మీరు pregnancy test ఎప్పుడు చేసుకోవాలి అంటే, మీకు ఒకవేళ ఎప్పుడు రెగ్యులర్గానే వస్తున్నట్లయితే period మిస్ అయిన తర్వాత వన్ టూ డేస్కి టెస్ట్ చేసినా పాజిటివ్ వస్తుందన్నమాట. సో మీకు twenty eight days plus or minus seven days, twenty one నుంచి థర్టీ ఫైవ్ డేస్ మధ్యలో సైకిల్ లెంత్ మనం నార్మల్ కింద తీసుకుంటాం. సో మీకు twenty eight days period length అయితే మీకు period మిస్ అయితే twenty ninth day or thirtieth day చేసినా కానీ టెస్ట్ అనేది ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ ఉంటే పాజిటివ్ వస్తుంది. అదే పర్ సపోజ్ మీకు ట్వంటీ ఫోర్ డేస్దే సైకిల్ అనుకోండి, మీరు ఇరవై ఐదో రోజు ఇరవై ఆరో రోజు కూడా చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ప్రతిసారి సైకిల్ లెంత్ అనేది థర్టీ ఫైవ్ డేస్కి వస్తుంది అనుకోండి, మీరు టెస్ట్ అనేది థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ డేస్లో టెస్ట్ చేసుకుని చూసుకోవచ్చు. అదే మీకు అసలు టోటల్గా ఇర్రెగ్యులర్ సైకిల్ లెంత్ ఉంది, అసలు ఎప్పుడు వస్తుంది అనేది మీరు ఎప్పుడు కూడా ప్రెడిక్ట్ చేయలేరు అనుకోండి, మీరు టెస్ట్ ఎప్పుడు చేసుకోవాలి అంటే మీకు ఓవ్యులేషన్ ఫీచర్స్ మనం ముందు వీడియోస్లో చెప్పుకున్నాం కదా, white discharge, basal body temperatures, ovulation కిట్లో చూసుకోవటము, వీటన్నిటిని బట్టి మీకు సుమారుగా ఓవ్యులేషన్ period తెలుస్తుంది కదా. సో ఈ మీకు ఓవ్యులేషన్ period నుంచి ఒక ఫోర్టీన్ డేస్ దాటిన తర్వాత చేసుకోవాలి. లేకుంటే మీరు డే ఆఫ్ ఇంటర్ కోర్స్ నుంచి ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ డేస్ దాటిన తర్వాత చేసుకుంటే మీకు ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ ఉంటే పాజిటివ్ వస్తుంది.
కాకపోతే నెగిటివ్ pregnancy test రాగానే యాంగ్షియస్ అవ్వద్దు. మీరు చాలా ఎర్లీగా టెస్ట్ కూడా చేసి ఉండొచ్చు, రాంగ్ టైంలో చేసి ఉండొచ్చు. సో నెగిటివ్ pregnancy test వస్తే మీరు త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ టెస్ట్ రిపీట్ చేసుకుని చూసుకోవచ్చు. కాకపోతే pregnancy test చేసేటప్పుడు మీరు డే టైంలో ఏ టైంలోనైనా చేసుకోవచ్చు. బెటర్ హెచ్సిజి హార్మోన్ లెవెల్స్ కాన్సన్ట్రేటెడ్గా ఉంటాయి కాబట్టి ఎర్లీ మార్నింగ్ యూరిన్ శాంపిల్తో చేసుకుంటే ఇంకా best రిజల్ట్స్ వస్తాయి వస్తాయి అన్నమాట. ఇంకొకటి, మీరు టెస్ట్ చేసే ముందు బాగా ఎక్కువ వాటర్ తాగేసేస్తే యూరిన్ డైల్యూట్ అయిపోయి హెచ్సిజి హార్మోన్ లెవెల్ కాన్సన్ట్రేషన్స్ తగ్గిపోయి కూడా టెస్ట్ ఒక్కోసారి నెగిటివ్ చూపించవచ్చు. సో టెస్ట్ చేస్తానికి ముందు బాగా ఓవర్గా వాటర్ కూడా డ్రింక్ చేయకండి. సో ఈ చిన్న చిన్న మిస్టేక్స్ చేసుకోకుండా మీరు టెస్ట్ చేసుకుంటే మీకు టెస్ట్ రిజల్ట్ కరెక్ట్గా తెలుస్తుంది. సో మీకు period వచ్చిన తర్వాత త్రీ ఫోర్ డేస్కి నెగిటివ్ వస్తే మీరు ఒక ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ టెస్ట్ రిపీట్ చేసుకొని చూసుకోవచ్చు. ఎప్పుడు డాక్టర్ని కలవాలనే విషయానికి వస్తే, ఒకవేళ మీకు period ఒక ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మిస్ అయింది, రిపీటెడ్గా టెస్ట్ చేసినా నెగిటివ్ వస్తుంది, లేకుంటే టెన్ డేస్ period ఆగి సడన్గా హెవీ బ్లీడింగ్ కానీ లేకుంటే హెవీ పెయిన్ కానీ ఉంది ఉంటే ఇలాంటి కండిషన్స్లో మాత్రం మీ doctor గారి కన్సల్టేషన్ తీసుకోండి. అదర్వైజ్ మీరు మీ urine pregnancy test మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. ఓకేనా? Thank you.